డిజిటల్ బుక్ ఆవిష్కరణ రూపకర్త, అంకురార్పణ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారి ఆదేశానుసారం ఈరోజు గాండ్లపెంట మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం డిజిటల్ యాప్ అంకురార్పణ కోసం వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు రెడ్ బుక్ పెట్టింది. రెడ్ బుక్, రెడ్ అంటే ఎర్రది. వాళ్ళు రెడ్ బుక్ ఎందుకు పెట్టారంటే అధికారంలో తప్పుడు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రక్తపాతాన్ని ప్రవహిస్తామని ఉద్దేశంతో అధిక ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చి దాన్ని అమలు పరుస్తున్నారు. అభివృద్ధిని పక్కన పెట్టారు, సంక్షేమాన్ని పక్కన పెట్టారు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన, సోషల్ మీడియా పైన కక్షగట్టి ఏదో ఒక విధంగా కేసుల్లో బనాయిస్తూ, అందుకు ఉదాహరణ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు సోషల్ మీడియా అయిన అంజా మెగా అంజాద్ గారికి కేవలం కదిరిలో బట్టల షాప్ పెట్టుకున్న ఆ వ్యక్తి పైన కక్షగట్టి పద్దెనిమిది పీటీ కేసులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతున్నారంటే YSR Congress party social media అంటే కూటమి ప్రభుత్వానికి కింద కాలుతా ఉంది. ఆ కాల ఆ కాలడము దానికి ఆర్పే యాపే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ యాప్ను ఓపెన్ చేసింది. మనము సర్వరోగ నివారణ పెన్సిల్ అంటాము. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెడ్ బుక్ అయితే మంది పెన్సిల్ పెన్సిల్ లాంటిది. ఈ యాప్ భవిష్యత్తులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని పని అది చేసుకుంటూ పోతూనే ఉంటుంది. వీళ్ళ మాదిరిగా రెడ్ బుక్, ఆ బుక్కు, ఈ బుక్కు, ఆ లెక్కు ఏంది లేదు. కేవలం ఇది ప్రజల కోసం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం ముఖ్యంగా ఈ ఈ యాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు పార్టీ తరఫున ఏమైనా ఇబ్బందులు జరిగి ఉన్నా, ఇబ్బందులు చేసిన వాడు ఎవరైనా కానీ, వాడు ఎటువంటి వాడైనా కానీ, ఏ అధికారైనా కానీ వారి పేరు మనం స్పష్టంగా మనం ఫోటో పెట్టి ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పని మనం చేయాల్సిన బాధ్యత మంది. మొత్తం అంతా మన పార్టీ అధిష్టానమే చూసుకుంటుంది. ఇది ఒక్కరు ప్రతి ఒక్కరూ ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని కోరుకుంటున్నాం. ఈ అవకాశం జై జగన్, జై జగన్.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. డిజిటల్ బుక్ విడుదల చేస్తున్నాము. ఎక్కడ ఎవరికి ఏం అన్యాయం జరిగినా మన కార్యకర్తలు ఈ డిజిటల్ బుక్లో ఎంటర్ చేయాల్సిందిగా మన కార్యకర్తలకి కోరుతున్నాం.
గాండ్లపెంట మండల వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారి ఆదేశానుసారము, పార్టీ అధ్యక్షుల ఆదేశానుసారము ఈరోజు నిన్నటి దినము కదిరి మన మక్బులన్న ఆధ్వర్యంలో, కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బులన్న ఆధ్వర్యంలో ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణకు సంబంధించిన క్యూఆర్ కోడ్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు మన కదిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా ఈ క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించాల్సిందిగా ఆదేశించడంతో మౌఖికంగా ఉన్న ఆదేశాల అనుసారం ఈరోజు గాండ్లపేటలో క్యూఆర్ కోడ్ను, డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యుల పైన కావచ్చు, అభిమానుల పైన కావచ్చు, నాయకుల పైన కావచ్చు, అనేకమైన వేధింపులు గురి చేస్తున్నారు. ఆ వేధింపులకు విరుగుడుగా, అంటే కరోనా వంటి why virus ఏ విధంగా ఉందో ఆ కరోనా వంటి వైరస్ కలిగినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని టీడీపీ వాళ్ళు అమలు చేస్తుండడంతో వాటికి విరుగుడుగా ఈరోజు డిజిటల్ బుక్ అనే వైరస్కు యాంటీ వైరస్గా కనుగొని ఈ డిజిటల్ వైరస్ బుక్ను మనం ఆవిష్కరణ జరుగుతుంది. కారణం ఏమంటే, ఈరోజు కార్యకర్తలు ఏ విధంగా అణచివేతకు గురి చేస్తున్నారు, వారిపైన ఎలాంటి అక్రమ కేసులు గురి చేస్తున్నారు, వీటన్నిటినీ ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనం వాటిని బుక్ చేసినచో ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటిపైన అక్రమ కేసులు ఎవరు బనాయించుంటారో వారిపైన తగు చర్యలు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని, అంటే అణచివేతకు గురైన ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన దానిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయింది. కాబట్టి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. జై జగన్.
జై జగన్.